నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా వైకుంఠం ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో జూనియర్ కళాశాల వద్ద నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
కొంచెం జరుపు.
ఏ బాబు.
కొంచెం జరుపు.
సాయిరాజ్.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి మాట్లాడుతూ నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలోనే అనంతపురంలో నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నామని అందుకు మంచి స్టిల్ కావాలని నందమూరి తారక రామారావు అడగగా ఈ విధంగా ఉండాలని ఆయన ఇష్టపూర్వకంగా సూచించటం జరిగిందని ఆ సూచనల ప్రకారమే అనంతపురం నగరంలో ప్రధాన కూడలిలో నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఏర్పాటు చేయటం జరిగిందని నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చిన గొప్ప వ్యక్తి అని ఇలాంటి వ్యక్తిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ సాకే గంపన్న, బంగినాగా, రాప్తాడు రంగా, వెంకటేష్, శ్రీనివాసులు, సత్తి మునమ్మ, శ్రీధర్, బాషా, మారుతి గౌడ్, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అరాచకాలు, అవినీతి, అక్రమాలకు వ్యతిరేకంగా సామాజిక హితం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పేదరికం పోవాలనే లక్ష్యంతో కూడు గూడు గుడ్డ అనేటువంటి నినాదంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించడం, తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత తొమ్మిది మాసాల్లో రాష్ట్రమంతా కలయతిరిగి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి కావడం ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయం. అలాంటి మహోన్నతుని యొక్క ఆశయాలు, విధానాలకు అనుగుణంగా అనునిత్యం ప్రతిబింబించాలని, స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని ఈ విగ్రహాన్ని ఆ రోజు నేను, దివంగత పరిటాల రవీంద్ర గారు, సరిపూడి సూర్యనారాయణ గారు ముగ్గురు కూడా వెళ్ళి మున్సిపల్ చైర్మన్గా అనంతపురంలో మీ విగ్రహం పెట్టాలనుకున్నామని ఎన్టీఆర్ గారిని అభ్యర్థించాను. వెంటనే బ్రతుకున్నట్లు విగ్రహం పెడతారా బ్రదర్ అని నవ్వుతూ బయటకు వచ్చి ఎడమ చేత్తో పోజిచ్చి ఆయన స్వయంగా పోజిచ్చినటువంటి ఫోటోతో విగ్రహాన్ని ప్రతిష్ఠించాము ఇక్కడ. అలాంటి విగ్రహం ఆనాడు కాంట్రాక్టర్ని పిలిచి సుబ్బానాయుడు గారిని అడిగితే డొనేట్ కూడా చేశారు. ఈ విగ్రహం యొక్క యొక్క విశిష్టత ఆ విధంగా ఉంది. అలాంటి నాయ నేత యొక్క నేతృత్వంలో మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి అయి రాష్ట్రంలో ఆ యొక్క ఆశయాలకు అనుగుణంగానే, విధానాలకు అనుగుణంగానే రాష్ట్రంలో పరిపాలన కొనసాగాలని చెప్పి నిరంతరం పరిశ్రమిస్తున్నటువంటి వ్యక్తి. అందుకని ఎప్పటికప్పుడు ఆ నాయకుల యొక్క ఆశయాలు, ఎన్టీఆర్ గారి యొక్క ఆశయాల్ని కొనసాగించడానికి, ఇది ఒక చరిత్ర చరణం చేసుకోవడానికి, స్ఫూర్తిదాయకంగా ఉండడానికి అనునిత్యం వర్ధంతులు, జయంతులు తెలుగుదేశం పార్టీ జరుపుతూ ఉంది. మహానాడు కూడా మరి ఎన్టీ రామారావు గారి యొక్క జన్మదినం రోజున చదవడానికి అదొక నిర్ణయం తీసుకొని పార్టీ పరంగా కూడా అనునిత్యం కొనసాగుతూ కార్యకర్తల్లో నూతన ఉత్తేజం, పార్టీ పరంగా, సామాజిక పరంగా వివిధ రకాలుగా నిర్ణయాలు తీసుకోవడానికి, విధి విధానాలు నిర్దేశించడానికి మహానాడు తోడ్పడుతుంటే ఇలాంటి వర్ధంతులు, రక్తదానాలు లేదా సామాజిక హిత కార్యక్రమాలు చేయడానికి దోహదపడుతుంది. ఎన్టీ రామారావు గారు చిరస్మరణీయుడు, చిరంజీవి. జీవితకాలంలో అలాంటి వాడు పుట్టడు. భవిష్యత్తులో కూడా తెలుగు జాతి ఉన్నంత వరకు నందమూరి తారక రామారావు గారి యొక్క నామస్మరణం కొనసాగుతూనే ఉంటుంది. నిజాయితీగా, నిబద్ధతగా, నిష్కర్షగా, అదేవిధంగా ధైర్యంగా రాజకీయాలు చేసిన వ్యక్తిని మనం అందరూ కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకు సాగాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి అందులో భాగంగా ఈరోజు వచ్చి ఆయన్ని నివాళులు అర్పించడానికి మేమంతా రావడం జరిగింది. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. దీనికి ఒక ఎన్టీఆర్ యానివర్సరీ సెలబ్రేషన్ కమిటీని ఆ రోజు ఏర్పాటు చేశాం. అదేవిధంగా ప్రతి ఏడాది కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి, మరి అదేవిధంగా తొందరలోనే అనంతపురంలో కూడా ఇలాంటి కార్యక్రమాలకి ఎన్టీఆర్ యానివర్సరీ సెలబ్రేషన్ కమిటీ ద్వారా అనేక కార్యక్రమాలు కూడా చేపడతాం. ఆ రోజు రిజిస్టర్ చేశాం, ఆ కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. నేను కార్యాచరణ ప్రణాళికని రూపొందిస్తాం. దామాదా అడగండి, నేను చెప్తాను.
నగరంలో ఎక్కువ దౌర్జన్యాలు, అక్రమాలకు గురవుతున్నాయి.
నగరంలో
అనంతపురం నగరంలో పేదల ఆస్తులు రక్షణ లేకుండా పోతుంది.
అక్రమాలు చేస్తున్నారని చెప్పేసి చాలా పార్టీ.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నేను చేసిన, ఇంకొకరు చేసిన శాంతి భద్రతలు విఘాతం లేనటువంటి రాష్ట్రం ఉండాలని చెప్పి ఆయన పదే పదే చెప్తా ఉన్నాడు. కార్యకర్తలకి, నాయకులకి చాలాసార్లు హెచ్చరించారు. నాకు నాతో కూడా చంద్రబాబు నాయుడుతో నాకు సుదీర్ఘమైనటువంటి ప్రయాణం చేశాం రాజకీయాల్లో. ఆయన మంచిని పెంచి చెడును తుంచామనే లక్ష్యంతో ముందుకు సాగుతారు. ఎవ్వరు చేసినా ఈ సాక్ష్యాధారాలతో ఉండి నిజంగా ప్రజల ప్రజలు బాగుంటే, సమాజం బాగుంటే పార్టీ బాగుంటుంది అనేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడైతే ప్రజలు సుభిక్షంగా, అదేవిధంగా శాంతి భద్రతలు విఘాతం లేనటువంటి ప్రాంతంగా ఆ ప్రాంతం ఉంటుందో ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. అది పూర్తిగా జీర్ణించుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ. తప్పకుండా ఒకవేళ మీరు చెప్పినవన్నీ కూడా వాస్తవాలు అయితే, ఈ పత్రికల్లో, సోషల్ మీడియాలో వచ్చినటువంటి కథనాలను కూడా నిరూపణ అయితే, నిజ నిర్ధారణ అయితే పార్టీ పరంగా కూడా అనేక రకాలుగా విషయసేకరణ చేసుకుంటారు. ఎవరినైనా కూడా, ఎవరి మీదైనా కూడా వాళ్ళు చర్య తీసుకుంటారు, వెనక్కిపోరు. అది ప్రభాకర్ చౌదరి చేసినా, ఇంకోరు చేసినా, ఇంకా ఉన్నత స్థాయిలో చేసినా కూడా పార్టీని కాపాడుకొని ప్రజలకు కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ గుర్తెరిగిన వ్యక్తులుగా తప్పకుండా వాళ్ళు అనేక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని బలపరిచారు. కష్టాల్లో నష్టాల్లో ఈ అనంతపురంలో కూడా ఆయన జైల్లో ఉన్నప్పుడు వేలాది మంది ఒక్క జెండా లేకుండా కూడా స్వచ్ఛందంగా వచ్చారు. మొట్టమొదటి రాష్ట్రంలో పెద్ద ఊరేగింపు జరిగింది. తర్వాత పార్టీ పరంగా చేశాం. ఆ రోజు స్వచ్ఛందంగా కులాలు, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా వచ్చి సంఘీభావం తెలియజేశాయి. ఆయన మూడు యాభై మూడు సంవత్సరాలు జైల్లో ఉన్నటువంటి సందర్భంలో పోలీసు నిబంధనల్ని, అదేవిధంగా ఆజ్ఞల్ని కూడా ఛేదించి ఆ రోజు రావడం జరిగింది. మరి అలాంటి ప్రజలందరూ కూడా మేమంతా రుణపడి ఉన్నాం. వాళ్ళకి ఎక్కడ ఏం జరిగినా కూడా స్పందించాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పకుండా ఒక ప్రజాస్వామ్యవాదిగా సామాజిక హితం కోరే వ్యక్తిగా, తెలుగుదేశం పార్టీ శ్రేయస్సు కోరేటువంటి వ్యక్తిగా, చంద్రబాబు నాయుడు గారికి సహకారం ఇచ్చి ఆ నాయకత్వంలో పనిచేసే వ్యక్తిగా ఏవైనా నా దృష్టికి వచ్చినా కూడా పార్టీ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం. తప్పకుండా తొందరలోనే మరి ఇలాంటి వివరాలన్నీ ఏవైనా పార్టీ నన్ను అడిగితే తప్పకుండా వాళ్ళకి అందజేస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సాక్షాత్తు ఎమ్మెల్యే అనుచరులు బహిరంగంగా బెదిరిస్తున్నారు, వాస్తవాలు సార్, దానిపైన మీరు ఏమంటారు?
నేను అదే నేను అదే చెప్తున్నా, ఎవరు చేసినా మంత్రుల లేదా ఇంకా పార్టీలో సీనియర్ నాయకుల, నేను పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ఇచ్చాను. నేను చేసినా, నా కుటుంబ సభ్యులు చేసినా, ప్రజలు ఎవరు చేసినా కూడా ప్రజలు బాగుండాలా, ప్రభుత్వం బాగా శాంతి భద్రతలు విఘాతాలను ప్రభుత్వంగా నడపాలా అనేటువంటిది ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది. తప్పకుండా ఎవరి విషయంలో కూడా ఆయన ఉపేక్షించడు. వాస్తవాలు ఆయన దృష్టికి వచ్చినప్పుడు, ఆయన దృష్టికి కానీ లోకేష్ బాబు గారి దృష్టికి వచ్చినప్పుడు తప్పకుండా తగు చర్యలు తీసుకుంటారని నేను విశ్వసిస్తున్నా, భావిస్తున్నా. అందుకని ఆయన నాయకత్వంలో పనిచేసిన వ్యక్తిగా నాకు పూర్తి నమ్మకం ఉంది.
ఇప్పుడు ఎమ్మెల్యే పైన చర్యలు ఉంటాయా?
అది పార్టీ హైకమాండు రుజువు అయితే, అవన్నీ వాస్తవాలు అయితే తప్పకుండా వివిధ రకాలుగా సమాచార సేకరణ చేసుకొని వాళ్ళకి నిఘా నిఘా విభాగాలు ఉన్నాయి, అదేవిధంగా పార్టీ రకాలుగా సోర్సెస్ ఉన్నాయి, అన్నిటిని తీసుకొని వాళ్ళు నిర్ణయం తీసుకునే బాధ్యత హైకమాండ్ది. పార్టీ ఆ నిర్ణయం తీసుకున్న దాన్ని మేమంతా కట్టుబడి ఉండాలి.
పార్టీ జిల్లా అధ్యక్షునికే స్వయంగా పోయి నేరుగా పోయి బాధ్యతలు అందజేసినారు కదా సార్.
తప్పకుండా పార్టీ అధ్యక్షుడిని అడగండి, ఆయనకు అభ్యర్థన చేశారు, పార్టీ అధ్యక్షుని అడగండి. నాకెవరో ఇచ్చారు, కొన్ని వచ్చాయి ఫిర్యాదులు, బాధ్యతలు, అవన్నీ కూడా పార్టీ దృష్టికి తీసుకుపోయి తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది.
సార్ మీకు కూడా కొన్ని అందజేసినారు సార్ బాధ్యతలు, మీరు ముఖ్యమంత్రికి
నాకు కొన్ని బాధ్య బాధ్యతలు వచ్చారు, అవన్నీ కూడా తీసుకొని ముఖ్యమంత్రి గారికి ఇంతవరకు నేను ఆయన దృష్టికి తీసుకోలేదు. తప్పకుండా భవిష్యత్తులో వాటిని నేను కూడా నిజాలా కాదా అని చెప్పి బేరీ చేస్తున్నాం. వాటి నిజాలైతే తప్పకుండా ముఖ్యమంత్రి గారికి అందజేస్తాం.
ఎవరిపైన చర్యలు ఉంటాయి?
ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవాలా, ఆ పార్టీ తీసుకోవాలా, ఆయనకు తెలియజేసిన బాధ్యత మా మీద ఉంది. తప్పకుండా అడిగినప్పుడు తెలియజేస్తాం.
కొబ్బరా?
తీసారా?